Breaking news, BRS MLA Harish Rao మరి కాసేపట్లో సిట్ ముందు విచారణకు హాజరు కానున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయనకు నోటీసులు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నిన్న సాయంత్రమే నోటీసులు ఇచ్చారు. ఈరోజు ఉదయం 11 గంటలకు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రెస్తో కూడా మాట్లాడారు. మీడియా సమావేశంలో హరీష్ రావు గారు మాట్లాడుతూ ఈ నోటీసులు కేవలం డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ఇక అంటే ఎలాంటి బేషరతు లేకుండా వారిచ్చిన నోటీసులకు సమయం ఉన్నప్పటికీ వారు చెప్పిన సమయం ప్రకారమే ఈరోజు ఉదయం 11 గంటలకు సిట్ ముందు హాజరవుతానను, తనకి ఎలాంటి భయం లేదని చెప్పేసి మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవి కేవలం రాజకీయ వికృత క్రీడలు ఇది ఆడుతుంది రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన అయితే వ్యాఖ్యానించారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇదివరకే చాలామందిని అరెస్ట్ చేశారు. ముఖ్యంగా మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావును అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అరెస్ట్ చేశారు, విచారించారు. ఇక ఆయన మీద కూడా ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఆయనను అరెస్టు నుంచి కూడా రిలీజ్ చేసేలా, ఆయనకు బెయిల్ మంజూరు అయ్యేలా కూడా ఇప్పుడు ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో హరీష్ రావు గారి పేరు, కేసీఆర్ పేరు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నది. ఇదివరకే హరీష్ రావు గారి పేరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇటు తెలంగాణ హైకోర్టు కావచ్చు, అలాగే సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. ఇక హరీష్ రావు సంబంధించిన ఎలాంటి ఆధారాలు ఫోన్ ట్యాపింగ్ విషయంలో లేవు కాబట్టి హరీష్ రావును ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణకు పిలవాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు స్పష్టం చేసిన తర్వాత మరొకసారి హరీష్ రావు గారికి హాజరు కావాలనే నోటీసులు ఇవ్వడం పట్ల ఇప్పుడు కొన్ని అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే హరీష్ రావు గారిని ఏదైనా అరెస్ట్ చేసే వ్యూహంలో భాగంగా ఆయనకు ఈ నోటీసులు ఇచ్చారా, అసలు ఏంటి? ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనలో ఉన్నారు. స్విట్జర్లాండ్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయనకు నోటీసులు రావడము, ఆ నోటీసుల వెనకాల ఈ కథ అంతా నడవడం చూస్తూ ఉంటే హరీష్ రావును నిజంగానే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయన్నట్టు విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇదివరకే హరీష్ రావు గారికి క్లీన్ చిట్ వచ్చినప్పటికీ మరొకసారి నోటీసులు ఇవ్వడం వెనుక వారి దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి? ఈ తరుణంలోనే అంటే జనవరి 5 తారీఖు, జనవరి 10 తారీఖు హరీష్ రావు గారికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈ నేపథ్యంలోనే ఈ గ్యాప్లో హరీష్ రావు గారికి సంబంధించిన ఏదైనా కీలకమైన ఆధారాలు వారి దగ్గర ఉన్నాయా, వారికి ఈ మధ్యలో దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా లభించాయా అనే దానిపైన పలు అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారిని నైని బొగ్గు బ్లాక్లకు సంబంధించిన టెండర్ల విషయంలో ప్రశ్నించినందుకు, రేవంత్ రెడ్డి గారి బావమరిది ఆ బొగ్గు బ్లాక్లకు సంబంధించి కొన్ని తలదూర్చాడు అని చెప్పేసి హరీష్ రావు గారు బహిరంగంగా చెప్పినందుకే భయపడి ఆయనకు నోటీసులు ఇచ్చినట్లుగా ఆయన అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు 11 గంటలకు హరీష్ రావు గారు హాజరు కానున్నారు. మరి హాజరైన నేపథ్యంలో ఆయనను సిట్ ఎలాంటి ప్రశ్నలు అడుగుతుంది, ఏదైనా కొత్త ఆధారాలు చూపించబోతున్నారా, లేదంటే నిజంగానే హరీష్ రావు గారిని అరెస్ట్ చేసే ఉద్దేశంతో ఈ విచారణకు పిలిపించారా ఏంటి అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది.